మీరు మంచి మనసు చేసుకొని ఇన్ని లోతు నీళ్ళలో మా కోసం వచ్చారు.
గురువారం మధ్యాహ్నం విజయవాడ 56వ డివిజన్ పాత రాజరాజేశ్వరీ పేటలో పర్యటించిన మంత్రి సవిత వరద బాధితులకు మంత్రి పరామర్శ, ఆహారం, వాటర్ బాటిల్, మందులు పంపిణీ, జ్వరాలు, వాంతులు, విరోచనాలకు మందులు పంపిణీ చేశారు.
అమ్మా, అన్ని 3 రోజుల నుంచి అన్ని వచ్చాయా మీకు? పాలు, పెరుగు, అదేవిధంగా బిస్కెట్లు, మధ్యాహ్నం భోజనం.
మీరు మంచి మనసు చేసుకొని ఇన్ని లోతు నీళ్ళలో మా కోసం వచ్చారు. మీరే మాకు కావాలి.
అమ్మా, అన్ని 3 రోజుల నుంచి అన్ని వచ్చాయా మీకు?
అన్నీ వచ్చింది, అన్నీ వచ్చింది.
పాలు, పెరుగు, అదేవిధంగా బిస్కెట్లు, మధ్యాహ్నం భోజనం
ఎక్కువ తక్కువగా ఇచ్చా
ఎవరు పంపించారు తల్లి?
చంద్రబాబు గారు.
మరి ఏం చెప్పమంటారు చంద్రబాబు గారికి?
అందరూ బాగున్నారని చెప్పండి, కాకపోతే నీళ్ళలో ఇబ్బంది అంతే.
అది కొంచెం రేపు మొన్నటికంతా క్లియర్ చేస్తాం. రేపు మీరు వండుకుంటామంటే సరుకులను కూరగాయలు కూడా పంపిస్తామన్నారు, బియ్యమును సరుకులు పంపిస్తామన్నారు. అదేవిధంగా ముందే ఏమంటే వరదల వల్ల ఎఫెక్ట్ కాకుండా ముందే చంద్రబాబు నాయుడు గారు ఈ మందులు కూడా పంపించారు.
ఎఫెక్ట్ అవ్వకుండా.
ఇది భోజనం ముందు వేసుకోవాలి, ఉదయం, నైట్ భోజనం చేశాక రెండో నంబర్ వేసాం కదా, నైట్ 3 వేసుకోవాలి. 3 రోజులు వేసుకుంటే విరోచనాలు, జ్వరాలు, దగ్గు జ్వరం ఏముండదు. ఇంట్లో అందరూ వాడచ్చు.